అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఎమోషన్స్ పనిచేయవు, కేవలం లాబీయింగ్లు అండ్ డబ్బులు, మనీ మ్యాటర్స్ అంతే. రాజకీయాల్లో సెంటిమెంట్స్, ఎమోషన్స్, కష్టము అవన్నీ పనిచేసినా ఒక దశ వరకు పనిచేస్తాయి తప్ప ఒక కీలక దశకి పై స్థాయికి వెళ్ళాలంటే మాత్రం ఉపయోగపడవు. ఇది ఇప్పుడు తాజాగా తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులుగా ఎన్నిక, అదే రాజ్యసభ సభ్యులుగా నియమిస్తున్న విషయంలో కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 3 రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. అందులో ఒకటి బీజేపీకి అంటున్నారు. యాక్చువల్లీ జనసేన పార్టీకి ఇవ్వాల్సిందే, నాగబాబు గారు వెళ్తారేమో అనుకుంటే అది బీజేపీకి ఇస్తున్నారు. బీజేపీలో నుంచి ఆర్ కృష్ణయ్య గారు వెళ్తారు. ఆర్ కృష్ణయ్య గారేమో నాకు రాజ్యసభ వద్దు, నాకు రాజ్యసభ ఉండడం వల్ల నేను బీసీల తరపున పోరాడలేకపోతున్నాను అని చెప్పి రిజైన్ చేసిన ఆయన పార్టీ మారి మళ్ళీ రాజ్యసభకి వెళ్తున్నాడు. దాన్ని ఏమనాలి? సరే, ఆయన్ని ఎవరేమంటారు, ఆయన ఇష్టం, అన్నీ వదిలేసిన వాళ్ళకి ఎవరేమన్నా మనమేం పట్టించుకోరు. కానీ ఇక్కడ టీడీపీకి 2 రాజ్యసభ సీట్లు వస్తున్నాయి. రెండిట్లో ఒకటి బీదా మస్తాన్ గారికి ఇస్తున్నారు. ఆయన ఏదైతే వదులుకున్నాడో ఆయనకు మళ్ళీ ఇచ్చేస్తున్నారు. ఇంకోటి మోపిదేవి వెంకటరమణ గారిది ఇంకోటి ఖాళీ ఉంది. ఆ సీటు కోసం చాలామంది ఖర్చు వేశారు ఆల్రెడీ. భాష్యం రామకృష్ణ గారు ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు, ఆయనకు అవ్వట్ల. వర్లరామయ్య గారు గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బలం లేకపోయినా 2 సార్లు పోటీ చేశారు. ఓడిపోతాను అని తెలిసి కూడా ఆయన 2 సార్లు పోటీ చేశారు రాజ్యసభకు, ఓడిపోయారు. అంటే అందినట్టే అంది, ఆయనకు అందని ద్రాక్షగా మిగిలిపోయింది. సో ఆయనకి ఇవ్వచ్చు, ఇప్పుడు ఆయనకి ఇవ్వట్ల. అండ్ ఇంకా చాలామంది ఉన్నారు టీడీపీలో ముదుర్లు, పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేసిన వాళ్ళు, డబ్బులు విపరీతంగా పెట్టిన వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళందరినీ కాదని సానా సతీష్ గారికి ఇస్తున్నారు. సానా సతీష్ గారు అనే ప్రొఫైల్ మామూలు ప్రొఫైల్ కాదు, ఒక అసాధారణమైన ప్రొఫైల్. బహుశా తెలుగుదేశం పార్టీలో ఎవరికీ అంత ప్రొఫైల్ ఉండదు, అంత హై ప్రొఫైల్ ఉండదు. మీరు ఒకసారి వీలైతే గూగుల్లో చేయండి. ఆయన అమిత్ షా గారి మీదే కేసులు పెట్టిన వ్యక్తి. ఒకప్పుడు ఒక 5-6 ఏళ్ల కిందట అమిత్ షా గారి మీద ఆయన కేసు పెట్టాడు, కేంద్ర హోంమంత్రి మీద ఆయన కేసు పెట్టాడు. ఆయనకు అంటే సంథింగ్ ఇతర దేశాల్లో కొన్ని లావాదేవీలు ఉన్నాయి, కొన్ని బిజినెస్లు ఉన్నాయి, అంటే అవన్నీ మనం డీటెయిల్స్ అవసరం లేదు. కానీ మనీ లాండరింగ్ కేసు ఆయన మీద ఉంది, మనీ లాండరింగ్ చేశారనే కేసు ఉంది, ఇంకా కొన్ని తీవ్రమైన నేరాభియోగాలు ఉన్నాయి, కొన్ని సిబిఐ కేసులు ఉన్నాయి. ప్లస్ అమిత్ షా గారి మీద కేసు పెట్టిన ఘనమైన చరిత్ర ఉంది, ఆ కేసు కూడా ఫేక్ కేసు పెట్టిన చరిత్ర ఒకటి ఉంది. పైగా ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ యాక్చువల్లీ 2024 ఎన్నికలకు ముందు ఆయన కాకినాడ పార్లమెంట్ సీట్ ఆశించారు, ఇవ్వల. కాకినాడ పార్లమెంటు జనసేనకి ఇచ్చేశారు, ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేసి గెలిచారు, సానా సతీష్ గారికి ఇవ్వల. ఆ తర్వాత ఆయన పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చక్రం తిప్పుతున్నారు. ఈవెన్ ఆంధ్రజ్యోతిలో కూడా ఒక నెల 15 రోజుల కిందట ఒక వార్త వచ్చింది, ఏంటది సీఎంఓలో రాజ్యాంగేతర శక్తి చక్రం తిప్పుతున్నారు అని. అది ఇతని గురించే, సానా సతీష్ గారి గురించే. ఇది సానా కథ ఉంది అని చెప్పి ఇండైరెక్ట్గా సానా సతీష్ గారి గురించి రాశారనమాట. ఓ పెద్ద స్టోరీ ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇప్పుడు ఆయనకే రాజ్యసభ ఇస్తున్నారు. సో లాబీ, పైరవీలు, హై ప్రొఫైల్. అంటే ఇక్కడ మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసి ఓడిపోతానని తెలిసినా పోటీ చేసిన వర్లరామయ్య గారి పట్ల ఎమోషన్ లేదు. గత 3 ఎన్నికల నుంచి గుంటూరు పార్లమెంట్ నుంచో, విజయవాడ పార్లమెంట్ నుంచో, నరసరావుపేట పార్లమెంట్ నుంచో పోటీ చేయాలి, గెలవాలి అని ఎదురు చూస్తూ పార్టీకి చాలా బ్యాక్ ఎండ్లో ఖర్చు పెడుతున్న భాష్యం రామకృష్ణ గారికి సంబంధం లేదు. అలాగే ఇంకెవరికో ఇంకెవరికో సంబంధం లేదు. కానీ ఇప్పుడు అనూహ్యంగా సానా సతీష్ గారు, ఆయన పార్టీలో మొదటి నుంచి ఏం యాక్టివ్ కాదు, గట్టిగా 10 ఏళ్ళు కూడా అవ్వలే ఆయన పార్టీలోకి యాక్టివ్గా వచ్చి, గట్టిగా అంతెందుకు 2 సంవత్సరాలు కూడా లేదు ఆయన పార్టీలో యాక్టివ్, కానీ ఆయనకి ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ only money matters and lobbying, పైరవీలు అవే జరుగుతాయి అన్నమాట. అవే ఇంపార్టెంట్, అది టీడీపీ అయినా ఏ పార్టీ అయినా సరే. సో సానా సతీష్ గారికి రాజ్యసభ ఇవ్వడం పట్ల తెలుగుదేశం పార్టీలోనే ఇంటర్నల్గా ఒక వ్యతిరేకత ఉంది. అదేంటి ఆయనకి ఇస్తున్నారు, పార్టీ కష్టంలో ఉన్నప్పుడు చాలామంది పార్టీ తరపున సిన్సియర్గా సీరియస్గా పనిచేశారు, సాధారణమైన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఆయనకి ఇస్తున్నారు అని ఒకటి ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఆయనకు రాజ్యసభ సభ్యత్వాలు వచ్చినప్పుడు ఆయన చాలా జాగ్రత్తగా ఇచ్చారు. ఒకసారి మీరు ఆలోచించండి, ఆయన గత 5 ఏళ్ళలో రాజ్యసభ సభ్యత్వాలు ఒకవైపు కార్పొరేట్ శక్తులకు ఇచ్చారు, అమ్ముకున్నారు, లాబీయిస్టులకి పైరవీలు చేసే వాళ్ళకి ఇచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు. మరోవైపు సామాన్యులకు కూడా ఇచ్చారు. అలా రెండు వైపులు కూడా ఆయన అంటే రాజకీయం చూసుకున్నారు, ఎమోషన్స్ సెంటిమెంట్స్ చూసుకున్నారు, కార్పొరేట్ బిజినెస్ పైరవీలు లాబింగ్లు అవి చూసుకున్నారు, రెండు బ్యాలెన్స్ చేశారు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే చూడాలి, ప్రస్తుతానికైతే బీదా మస్తాన్ గారికి ఇవ్వడంలో పెద్దగా అభ్యంతరాలు లేవు, ఎందుకంటే ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన వ్యక్తే. కాకపోతే సతీష్ గారికి ఇవ్వడం వెనకే కొన్ని అభ్యంతరాలు, రకరకాల ఇంటర్నల్ టాక్స్ ఉన్నాయన్నమాట. అయితే ఇవన్నీ పెద్ద పార్టీ పెద్దగా పట్టించుకునే అవకాశం అయితే లేదులే. Thank you.